అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండి. ఆ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్ పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Positive reading ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈరోజు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Bottom of the deck, Eight of Swords, Ace of Cups, Eight of Eight of Cups, Judgment. Okay అండి, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనంటే, మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలి అన్న దాంట్లో చాలా జగిలవుతున్నారు. ఏ నిర్ణయం తీసుకోలేక ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో అంటే ఇట్లా వేలాడుతూ ఉన్నారు. అంటే నిర్ణయం తీసుకోవడానికి తన మైండ్కి ఏది రావట్లేదు. ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏంటి అన్నది చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎలా ఆలోచిస్తున్నారు అని అంటే, పాస్ట్లో జరిగిన దానికి మీ పర్సన్ పాస్ట్లో జరిగిందే తన కళ్ళ ముందు ఉంది, దాని గురించి ఆలోచిస్తున్నారు. చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా అంటే చాలా బాధపడుతున్నారు. తనకేం గుర్తు రావట్లేదు. ఇంకా ఏం గుర్తొస్తుంది అని అంటే, పాస్ట్లో తను చేసిన మీకు క్రియేట్ చేసిన ప్రాబ్లమ్స్, మీకు ఇచ్చిన పెయిన్, మిమ్మల్ని పెట్టిన బాధ, ఇవే గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి.
దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇంకోటి, మీతో హ్యాపీగా ఉండాలి, మీతో ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలని పాస్ట్లో అనుకున్నారండి మీ పర్సన్. అనుకున్నారు. కానీ మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏంటి, ఏమైంది అని అంటే మీకు మీ మధ్య పాస్ట్లో ఏవో చాలా అంటే చాలా ఆర్గ్యుమెంట్స్, గొడవలు, ఇష్యూస్, అది ఎలాంటి వాటికి సంబంధించిందైనా కావచ్చు. చాలా అంటే చాలా గొడవలు అయ్యాయి మీకు. అంటే మీ రిలేషనే చివరి చివరి దశకు వచ్చింది అన్నట్టు ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి మీకు పాస్ట్లో. అందుకే గడిచిన దాని గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. గడిచిన దాని గురించే ఎక్కువ ఎమోషన్ ఫీల్ అయిపోతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఒక రెస్ట్ పొజిషన్లో ఉన్నారు మీ పర్సన్. అంటే ఎలాగనంటే విపరీతమైన పెయిన్, బాధ. అంటే గతం ఎవరిని అంత తొందరగా వదలదు కదండి, అది మంచైనా చెడైనా. మంచి అయితేనేమో దాన్ని తలుచుకొని నాలుగు సార్లు నవ్వుకుంటాము, హ్యాపీగా ఉంటాము. అదే ఏదైనా బాధాకరమైన సిచ్యువేషను ఒక పర్సన్ ఇచ్చారనంటే దాన్ని ఎక్కువ తలుచుకుంటాం. అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు ఇచ్చారు, మీకు అదే పెయిన్ఫుల్గా ఉంది. అక్కడ తను ఇచ్చారు కనుక తనకు అదే పెయిన్ఫుల్గా ఉంది. అంటే ఇచ్చిన మీరు బాధపడుతున్నారు, తీసుకున్న మీరు బాధపడుతున్నారు, పెయిన్ని ఇచ్చిన తను బాధపడుతున్నారు. అందుకే ఇటువంటి ఒక పొజిషన్లో ఉన్నారు మీ పర్సన్. విపరీతమైన డిప్రెషన్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, గతం గురించి ఆలోచిస్తున్నారు. తనకు గతం మాత్రమే కనిపిస్తుంది, దాన్నే చూస్తున్నారు, దాని గురించి ఆలోచిస్తున్నారు. ఏంటి ఆ గతము అంటే గతంలో మీకైనా గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఏ కారణం చేత మీ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్. ఒక ఒక ఫ్యామిలీనే ఊహించేసుకున్నారు అప్పుడు. మరి ఎందుకు మీ మధ్య అంత గొడవలు వచ్చాయో ఏమైందో తెలీదు. ప్రజెంట్ మాత్రం ఒక రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఇంకా దేవుణ్ణి వేడుకుంటున్నాడు, నేను సారీ వేడుకుంటున్నారు, నేను నా పర్సన్ ఇంత బాధ పెట్టాను, మా రిలేషన్ని కరెక్ట్ చెయ్యి అని వేడుకుంటున్నాడు. అంటే చాలా అంటే చాలా రెస్ట్ పొజిషన్లో. నాకు తెలిసి కొంచెం హెల్త్ పరంగా కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టున్నారండి మీ పర్సన్ ప్రజెంట్. ఎందుకంటే ఒక ఒక ఆలోచన మైండ్లో ఉన్న తర్వాత అదొక మనసుకే కాదు బాడీ మీద కూడా విపరీతమైన ఎఫెక్ట్ చూపిస్తుంది. దీర్ఘకాలికమైన ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు మైండ్లో ఒకటే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఆ మనిషి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంతకు ముందులాగా ఉండలేరు. అది అన్ని రకాల డ్యామేజ్ చేస్తుందండి. ఈ ప్రేమ ఉన్న ఒక్క రెండు అక్షరాల పదము అన్నిటినీ డ్యామేజ్ చేసేస్తుంది. హెల్త్ని, ఫైనాన్స్ని, మనిషిని, ఎమోషనల్స్ని, ఫ్యామిలీస్ని, సొసైటీగా లో ప్రతి దాంట్లో డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. అంటే ప్రేమ గురించి ఇంత నెగిటివ్గా అంటున్నానని అనుకోకండి. ఆ ప్రేమని ఇచ్చే వాళ్ళు పాజిటివ్గా ఉండి ఉంటే ఆ ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ పాజిటివ్గా ఇచ్చి మీరు అంతా బాగున్న తర్వాత అక్కడ తీసుకునే వాళ్ళు కరెక్ట్గా లేకపోతే ఇక్కడ మీ లైఫ్ చిందరవందర అయినట్టే కదండి. అక్కడ మీ పర్సన్ ఎందుకు మరి రెస్ట్ పొజిషన్లో ఉన్నారు, హెల్త్ పాడై ఉంటుంది అని అంటే మీకు పెట్టిన పెయిన్, మిమ్మల్ని పెట్టిన బాధ తనకు పదే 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 గుర్తొస్తుంది. గుర్తు రాకుండా ఎక్కడ పోతుంది? చెప్పాను కదా, మంచి చేసినా గుర్తొస్తుంది, చెడు చేసినా గుర్తొస్తుంది.
తను మీకు పాస్ట్లో పెట్టిన బాధ, మీ మధ్య జరిగిన గొడవలు, ఏ ఇష్యూ వల్ల మీకు గొడవలు జరిగాయో తెలియదు, కానీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. తన హెల్త్ కండిషన్ కూడా సరిగ్గా లేదు. హెల్త్ పరంగా బాధపడుతున్నారు మీ పర్సన్. ఇంకొకటి, ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అని అంటే, ఇప్పుడు మిమ్మ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు అంటే ఒక మంచి క్వాలిటీస్ ఉన్న పర్సన్గా చూస్తున్నారు. మరి ఈ క్వాలిటీస్ అప్పుడు కనిపించలేదా అని అంటే కనిపిస్తాయి, కానీ అప్పుడు వేరే అట్రాక్షన్లో ఉండి ఉంటారు కదా, అప్పుడు పెద్దగా మీలో ఉన్న మంచి క్వాలిటీస్ కనిపించవు. మీరు తనకి ఎంత ఎమోషనల్గా అడిక్ట్ అయి ఉన్నారు, తన మీద ఎన్ని ప్రాణాలు పెట్టుకున్నారు. నిన్ను చూస్తే చాలు, నీతో మాట్లాడితే చాలు, నాకు ఒక్కసారి కనిపించు, మీ ఫ్యామిలీకి టైం ఇచ్చినట్టు నువ్వు నాకు టైం ఇవ్వకపోయినా సరే, మీ ఫ్యామిలీకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చినా ఒక్క టూ మినిట్స్ నాకు టైం ఇవ్వు, ఒక్క టూ మినిట్స్ నాతో మాట్లాడు, నువ్వు నాకు కనిపిస్తే చాలు, నీ గొంతు వినిపిస్తే చాలు, నేను బతికేస్తా. ఎంతమంది ఉంటారండి? ప్రతి దాంట్లో ఒక స్వార్థం చూసుకునే మనుషులు ఈ సొసైటీలో ఉన్నప్పుడు మీరు మాత్రం నీ ప్రేమ మాత్రమే ఉంటే చాలు, నువ్వు కనిపిస్తే చాలు, నీతో మాట్లాడితే చాలు, ఒక రెండు సెకండ్ల ఆ మాటలు మీకు రోజు మొత్తం ఎంత ఓదార్పునిస్తాయి. అట్లా మీరు మీ పర్సన్ మీద అంత డిపెండ్ అయి ఉన్నారు. అంటే మీరు కోరుకుంది ఏంటి మీ పర్సన్ నుంచి అని అంటే కేవలం ఒక రెండు మంచి మాటలు, ప్రేమగా ఆప్యాయతగా ఒక్క రెండు మాటలు, బాగున్నావా, తిన్నావా, ఓకే అంతా బాగుందా, ఇంతే. రోజులో ఒక్క మాట ఇది. సరే రోజు అనలేకపోయినా నాలుగు రోజులకు ఒకసారి, ఎక్కడో ఒకసారి కనిపించినప్పుడు ఆ ఓకే బాగున్నావా, బాగున్నా. రోజు చూడాలని కాదు, రోజు టైం స్పెండ్ చేయాలని కాదు, మీకు తనతో షికార్లు తిరగాలని కాదు, వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చిన టైము మీకు ఇమ్మని మీరు ఎప్పుడూ అడగలేదు. ఫ్యామిలీకి అంత టైం ఇచ్చి అంత ఎంజాయ్ చేస్తూ ఊర్లకు టూర్లకు ఓ ఎక్కడెక్కడెక్కడో తిరిగి వచ్చి వాళ్ళ వాళ్ళకి టైం ఇస్తారు. కానీ ఒక్క రెండు నిమిషాలు టైం ఇవ్వు, టూ మినిట్స్ మాట్లాడు, వన్ మినిట్ మాట్లాడు, నీ మొహం చూస్తే చాలు నాకు ఆ ఎనర్జీ వచ్చేస్తుంది నాకు అని మీరు ఎంత అడుక్కొని ఉంటారు మీ పర్సన్ని. నిజం చెప్పాలంటే మీరు ఒక మంచి హై పొజిషన్లో ఉండి, ఒక ఎంప్రెస్ క్వాలిటీస్ మీలో ఉండి, అంత మంచి పొజిషన్లో ఉండి కేవలం ఒక ప్రేమ కోసం మాత్రమే మీ పర్సన్ని మీరు బిచ్చమడుక్కున్నారండి. నేను ఇలా అంటున్నానని అనుకోకండి, ఒక్క ప్రేమ మాత్రమే బిచ్చం ఎత్తుకున్నారు తన నుండి. నిజానికి అన్ని ఫెసిలిటీస్ మీరు తనకిచ్చారు, ఒక్క ప్రేమను మాత్రం కోరుకున్నారు. మీకేం తక్కువ ఇక్కడ? ఒక ఎంప్రెస్ లెవెల్ అంటే మీకు లేనిదే లేదు. మీరు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంది, మీకు వర్క్ పరంగా హోదా పరంగా ప్రతి విషయంలో అసలు మిమ్మల్ని కాదన్న వాళ్ళు లేరు, మిమ్మల్ని తలదన్నే వాళ్ళు లేరు. అంత మంచి పొజిషన్లో మీరుండి ఒక ప్రేమ కోసం తనని అడుక్కుంటూ ఉంటే మిమ్మల్ని ఎంత చీప్గా చూసారనంటే అప్పుడు గొడవలు, అది ఏ ఎందుకు వచ్చాయో, ఏ రకమైన గొడవలు వచ్చాయో తెలియదు, కానీ గొడవలు వచ్చాయి మీ మధ్య, చాలా గొడవలు వచ్చాయి. అంటే ఒకటి మీకు నాకు తెలిసి మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్లనే మీ మధ్య గొడవలు వచ్చి ఉంటాయండి. ఇక్కడ అవే కారణం అయి ఉంటాయి. అంటే మీరు మీ పర్సన్ మీద ఎంత డిపెండ్ అయి ఉన్నారు ఎమోషనల్గా, మీ పర్సన్ మిమ్మల్ని ఎంత కేర్లెస్ చేశారు. ఇక్కడ ప్రజెంట్ మాత్రం అవన్నీ తలుచుకుంటున్నారు. అంటే నా పర్సన్ నన్ను ఇట్లా అడిగింది, నన్ను బెగ్ చేసుకుంది, పాపం చేసుకున్నారు, కేవలం ప్రేమనే కదా నా నా నుండి ఆశించింది, తను ఏం ఆశించింది. ఈ రోజుకి తనను చూడకుండా, మిమ్మల్ని చూడకుండా తను ఉండలేకపోతున్నారు. ఒకప్పుడు మీరు కనీసం కనిపిస్తే చాలు నాకు, ఒక్క క్షణం నాకు కనిపించు అని మీరు అడుక్కున్న మీ మీ పర్సన్ని మీరు అడుక్కున్న టైంలో ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఆ క్షణమే నా పర్సన్ని నేను చూస్తే చాలు అనుకుంటున్నారు. అంటే ఇదేదో రీల్ రివర్స్ అయిపోయి ఉంటుంది చూడండి, అలాగైపోయింది. అందుకే నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను, కర్మ ఎవరిని వదలదు. ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మనం చేసిన పాపమైనా పుణ్యమైనా మన కళ్ళ ముందు వచ్చి నిలబడుతుంది. ఒకరి కన్నీటికి మనం కారణమయ్యాము అకారణంగా అంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తాం. మనమే కాదండి, ఎవరైనా ఈ భూ ప్రపంచంలో ఎవరైనా ఒకరికి మనము కారణం లేకుండా వాళ్ళ కన్నీటికి కారణమైతే ఆ కన్నీటి బాధ అసలు వదలదు ఆ మనిషిని. సరే, ఈ మనిషి ఇక్కడ తప్పు చేశాడు, మీరు వాళ్ళు బాధ పెట్టడం వల్ల వీళ్ళు బాధపడుతున్నారంటే అది వేరు. తప్పు చేసి బాధపడితే ఆ కన్నీటికి అంత పెద్దది ఉండదు. ఏ తప్పు చేయకుండా ఒక ప్రేమను ఆశించి మీ సర్వస్వం వాళ్ళకి అర్పించి వాళ్ళు బాగుండాలన్న ఉద్దేశంతో మీరుండి మీరు ఇంత ఎఫర్ట్స్ పెడితే వాళ్ళు మీకు కన్నీటిని మాత్రమే ఇచ్చారు. ఆ కన్నీటి బా ఆ కన్నీటి ఫలితం ఎక్కడా పోదు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక సిచ్యువేషన్లో ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది, వాళ్ళు అనుభవించే తీరుతారు తప్పకుండా. ఎందుకంటే మీరు ఇక్కడ ఎంత జెన్యున్గా ఉన్నారు, ఎంత ప్రేమనిచ్చారు, ఎంత కేరింగ్ని ఇచ్చారు, ఎటువంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ పైన అంత విపరీతమైన ప్రేమ, చూస్తే చాలనుకునే ప్రేమలు ఎన్ ఈ రోజుల్లో ఉన్నాయా? ఎంతసేపు నీడ్స్ కోరుకునే ప్రేమలే తప్పితే ఈ సొసైటీలో నిన్ను చూస్తే చాలు, నీ మాట వింటే చాలు అనుకున్న ప్రేమలు ఉన్నాయా ఈ రోజుల్లో? అలాంటి ప్రేమను మీరు ఆశించారు. ఆ ప్రేమను మీ పర్సన్ చాలా చీప్గా అంటే చీప్గా చూశారు. ఉంటుందా ఎక్కడైనా ఇలాంటి ప్రేమలు? చాలా తక్కువ అండి నా నా దృష్టిలో మాత్రం. ఎందుకంటే తనకు కావాల్సిన నీడ్స్ అన్నీ మీరు ఇచ్చి తన నుండి మాత్రం కేవలం ప్రేమనే కోరుకున్నారు. ఇంకా మీకు ఇంకా ఏ నీడ్స్ మీకు అవసరం లేదు. మాట, పలకరింపు, తనను చూస్తే చాలు, ఇలాంటి ఒక ప్రేమను కోరుకున్నారు మీరు. అది మీ మీ పర్సన్కి చాలా చీప్ అనిపించింది అప్పుడు. అందుకే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి, ఇగ్నోర్ చేసి తీసి పడేశారు పెంటకుప్పలో నిజం చెప్పాలంటే. ఇప్పుడు తన ఆ పెయిన్ ఫీల్ అవుతున్నారు, రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఎలా చూస్తున్నారని అంటే మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో, అంటే ఇంతకుముందు ఎలా కనిపించారో మరి ఇప్పుడు ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. మీ మీద కొంచెం పొసెసివ్నెస్ ఉందండి మీ పర్సన్కి. ఏంటంటే ఇప్పుడు మీకు వచ్చిన ఈ గ్యాప్లో మీరు ఇంకెవరితోనైనా మాట్లాడుతున్నారేమో, ఆ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారేమో, ఇంకే వేరే వాళ్ళతో ఏమైనా చనువు పెంచుకున్నారో ఏమో అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు ప్రజెంట్. తను తన ఫైనాన్స్ స్టేబుల్ కూడా చాలా ఇంత స్టెబిలిటీగా ఏం లేరు, కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్, అంత స్టేబుల్గా ఏం లేరు. మీ మీద పొసెసివ్నెస్ ఉంది. అంటే ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో ఏం చేస్తున్నారో, థర్డ్ పర్సన్ ఏమైనా ఎంటర్ అయ్యారో లైఫ్లోకి అంటే తను ఏదైనా చూజ్ చేసుకొని మిమ్మల్ని అన్యాయం చేసి మిమ్మల్ని ఇక్కడ వదిలేసి తను వెళ్ళిపోయి తన జీవితాన్ని చూసుకోవచ్చు. మళ్ళీ మీకు మీరు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకోవచ్చు. కానీ మీరు మాత్రం ఇంత హార్ట్ బ్రేక్లో ఉండి ఇంత పెయిన్ భరించి నాకంటూ ఒక జీవితాన్ని ఏర్పరచుకుందాము అంటే ఇంకొక వ్యక్తి ద్వారా ఒక వ్యక్తితో మీ జీవితాన్ని ఏర్పరచుకుందామని మీరు అనుకోలేదండి. అలాంటి ఆలోచన మీకు లేదు. ఎంతసేపు ఈ బాధని మర్చిపోవడానికి ఒక వ్యాపకం పెట్టుకోవడం. ఎలాగనంటే ఇంతకుముందు జాబ్ చేయని వాళ్ళు జాబ్లోకి వెళ్ళడం, ఇంతకుముందు వేరే వాటి మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు సరే నేను ఈ పెయిన్ని మర్చిపోవాలి, నా పర్సన్ నాకు ఇచ్చిన పెయిన్ని నేను మర్చిపోవాలి, నాకంటూ ఒక ఐడెంటిఫై క్రియేట్ చేసుకోవాలి, తనను నేను మర్చిపోవడానికి ఏ దారి ఎన్నుకోవాలి. ఇంకొక పర్సన్నా మీ జీవితంలోకి మీరు ఆహ్వానించలేరు, అది అసాధ్యం, అది పాసిబుల్ కాని పని. కానీ ఒక పనిని పెట్టుకో, ఒక వర్క్ను పెట్టుకోవాలి. ఈ వర్క్ ద్వారా నేను నా పర్సన్ని మర్చిపోవాలి. మర్చిపోవడం అంటే మర్చిపోరు, కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు గుర్తొస్తుంటే ఏమవుతుంది అని అంటే ఈ ఎఫెక్ట్ మీ ఫ్యామిలీ మీద పడుతుంది, మీ మీద పడుతుంది, హెల్త్ మీద పడుతుంది, అన్ని రకాలు డిస్టర్బ్ అవుతారు. సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపు ఉండదు, చీప్గా చూస్తారు. ఆ ఉద్దేశంతో మీరేంటి అని అంటే నాకంటూ ఒక వర్క్ ఉండాలి, నేను ఏదో ఒక వర్క్ పరంగా ముందుకెళ్ళాలి. అది ఒక జాబ్ పరంగానే కానీ, ఒక బిజినెస్సే కానీ, లేకపోతే చారిటీ ట్రస్ట్కి సంబంధించి అలాంటి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లోకి వెళ్ళడమే కానీ, లేదు ఇట్లా మామూలుగా సోషల్ మీడియాకి రావడమే కానీ, అంటే ఎలాగైనా ఏదైనా వర్క్ చేసుకోవడం సోషల్ మీడియాలో అలాగైనా కానీ, ఇలా చేసుకుంటూ మీరు ఉంటూ ఉంటే మీ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ ఏంటి అని అంటే వర్క్ చేస్తుందా, నేను లేకుండా వర్క్ చేస్తుంది అని అంటే అక్కడ ఏదో జరిగిపోతుంది. సోషల్ మీడియాలోకి వచ్చేసారా అంటే ఇక్కడ ఇక్కడ ఏదో ఇంకా వేరే వాళ్ళతో ఇంకేదో జరుగుతుంది. ఒక సేవా కార్యక్రమంలోకి వెళ్ళిపోయారా, అక్కడ ఏదో జరుగుతుంది. ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఉన్నారు మీ పర్సన్. అంటే మీ మీద చాలా పొసెసివ్ ఉందన్నమాట. మీరు ఏ వర్క్ చేసినా దాంట్లో తప్పే చూస్తున్నారు. కానీ తను ఇచ్చిన పెయిన్, తను బాధ పెట్టిన విధానము తన గుర్తు రాలేదు అప్పుడు. మీ మీద పొసెసివ్నెస్ స్టార్ట్ అయింది ఇప్పుడు మీ పర్సన్కి. అంటే తనను కాదని మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్నది తన మైండ్లో ఉండిపోయిందనమాట. మీరు హ్యాపీగా ఉండద్దు, తను ఇచ్చిన గాయాలను, తను ఇచ్చిన ప్రాబ్లమ్స్ని అన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే జీవితం మొత్తం గడిపేయాలి. చివరికి ఇంకా ఈ భూమినే లేకుండా వెళ్ళిపోవాలన్నమాట. అంటే మీకంటూ హ్యాపీనెస్ ఉండద్దు.
మీరు ఆ బాధలో నుంచి బయటికి రావడానికి ఒక వ్యాపకాన్ని ఎన్నుకున్నారు. కానీ ఆ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే మీరు ఇంకేదో చేస్తున్నారని. ఇలా ఊహించే వాళ్ళని ఏమనాలో మరి మీ భాషలో నాకైతే తెలియదు, కానీ చాలా అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషిని మర్చిపోవాలని ఒక వ్యాపకంలోకి వస్తే ఇంకో వాళ్ళ వేరే వాళ్ళతో ఉన్నారని ఎలా ఊహిస్తారు అసలు? అట్లా ఊహిస్తున్నారు మీ పర్సన్. ప్రజెంట్ ఆ ఆలోచన ఉంది మీ పర్సన్లో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే మీ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్, మీరిద్దరు ఒకరి కోసమే ఒకరు పుట్టారు, మీది దేవుడిచ్చిన రిలేషను, మేము చాలా హ్యాపీగా ఉండాలి, మాది మంచి విడదీయరాని బంధం అన్నట్టు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అంటే మీతో మళ్ళీ మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి, మీతో కమ్యూనికేషన్ జరపాలి, మీకు మీతో రియూనియన్ జరపాలి, మీ దగ్గరికి రావాలి, ఈ రిలేషన్ని మళ్ళీ ముందులాగా పెంచుకోవాలి అని అనుకుంటున్నారు. ఇదొకటి. ఇంకోటి, దూరంగా ఉండి ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని, అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ పర్సన్ అంటే వేరే మీకు ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిన తర్వాత మీ పర్సన్ వేరే ఏదైనా వర్క్ పరంగా కానీ విదేశాలకు వెళ్ళడం అలా వెళ్ళి ఉంటే మళ్ళీ రావాలి మీ దగ్గరికి, రిలేషన్ని రిగ్రోత్ చేసుకోవాలి, రియూనియన్ చేసుకోవాలి, మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలి, మీకు ఒక ఆపర్చునిటీ ఇవ్వాలని చూస్తున్నారు మీ పర్సన్. ప్రజెంట్ ప్రజెంట్ తన కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయండి. మీ దగ్గరికి రావాలని మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. మళ్ళీ అందులో పొసెసివ్నెస్ కూడా ఉందండి, అన్నీ ఆలోచిస్తున్నారు. మరి ఒక ఒక పురుగు మైండ్లో ఉండి ఉంది కదా, ఆ పురుగు ఎప్పుడు మెదులుతూ ఉంటే అప్పుడు టక్కన ఆలోచనలు వస్తుంటాయి కదా. ఎంత మంచిగా అయి మీ దగ్గరికి రావాలనుకున్నా మళ్ళీ ఒక పురుగు లోపల ఉండి ఉంటుంది కదా, ఆ పురుగు అప్పుడప్పుడు మెసులుతూ ఉంటుంది, అప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. ఏమని అని అంటే నా పర్సన్ ఎవరితో అయినా మాట్లాడుతుంది ఏంటో, నా పర్సన్ ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నారో ఏంటో, అలాంటి ఆలోచనలు అనమాట. ఇంకోటి ఏంటి అని అంటే మీ పర్సన్ మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలి, యాక్షన్ తీసుకోవాలి, మీ మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలి, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారండి. మీ మిమ్మల్ని ఒక మంచి ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. తన కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి ప్రజెంట్. గతంలో అలా ఉన్నాయి, ప్రజెంట్ ఇలా ఉన్నాయి. కరెంట్ ఫీలింగ్స్ మాత్రం మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ జరుపుకోవాలి, మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అనుకోవడం, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వీటన్నిటిలో ఒక బందీ అయి ఉన్నారు. అంటే ఈ బంధంలో బందీ అయి ఉన్నారనమాట. ఎలాగనంటే తను లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారనంటే అక్కడి నుంచి రావాలి, ఇక్కడ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అక్కడ వర్క్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నిటినీ ఎమోషన్స్ని, వర్క్ని, రిలేషన్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవడంలో కొంచెం బందీ అయి ఉన్నారు, అంటే ఇరుక్కుపోయి ఉన్నారు. కానీ మీ దగ్గరికి రావాలనే ఉంది, మీకు ఒక అవకాశం ఇవ్వాలనే ఉంది, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే ఉంది. ఇదిగోండి మిమ్మ మీకు మళ్ళీ చాలా ఎమోషనల్గా ఉన్నారండి మీ పర్సన్. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిన ఒక లవ్ని చూపించాలనుకుంటున్నారు. అంటే చూడండి, గతంలో మీరు ఏ ప్రేమనైతే మీ పర్సన్కి చూపించారో అదే ప్రేమని మీ పర్సన్ మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నారు. సేమ్ టు సేమ్ మీరు ఎంత ప్రేమని పంచారో, ఏడుస్తూ వాపోతూ కాళ్ళ మీద పడి అడుక్కొని నువ్వు కావాలి నువ్వే కావాలి ఎంత మీరు బాధపడ్డారో same to same as it ఈస్గా అదే ప్రేమను మీ మీద చూపించాలనుకుంటున్నారు మీ పర్సన్. అదే ప్రేమను ఫీల్ అవుతున్నారు కూడా. అంటే మిమ్మల్ని పెట్టిందన్నీ తనకు గుర్తొస్తున్నాయండి. మిమ్మల్ని పెట్టిన బాధ అంతా చాలా బాధగా మూవ్ ఆన్ అయిపోయారు మీ నుండి. అప్పుడు అంటే మీ మధ్య ఏం జరిగినా ఆ ప్రేమ అనేది కొంత గొప్ప ఉండి ఉంటుంది కదా. ఆ ప్రేమని కాదనుకొని వెళ్ళిపోయారు. సరే, తన స్వార్థంగానే వెళ్ళిపోయారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. కానీ వెళ్ళడం మాత్రం బాధగానే వెళ్ళిపోయారు మీ నుండి. ఇప్పుడు ఏంటి అని అంటే మీ మీ మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎలాగనంటే గతంలో మిమ్మల్ని పెట్టిన బాధ అయినా, మీకు చూపించిన టార్చర్ అయినా, మిమ్మల్ని పె మీకు ఇచ్చిన పెయిన్ అయినా అన్నిటినీ మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు రావాలి, మీ రిలేషన్ని రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. అందుకే మీ లైఫ్లోకి వస్తున్నారు. తన ఫీలింగ్స్ మాత్రం చాలా పాజిటివ్గా ఉన్నాయి. గతంలో మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత ఏడిపించినా, ఎంత పెయిన్ ఇచ్చినా ప్రజెంట్ మాత్రం మీకు తను ఒక మంచి లైఫ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మీ గురించి ఇలానే ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలు మాత్రం ఇలా ఉన్నాయండి. యాక్షన్ ఎలా ఉంటుందో తెలీదు, ఆలోచన విధానం మాత్రం ఇలాగా ఉంది. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ని కూడా ఆదరించండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, చూడండి, ఆదరించండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు కావాల్సిన కంటెంట్ ఏదైనా ఉంది కావాలని అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, దీనిపైన చేయండి అని. మొన్న మొన్న ఒకరు ఎవరో పెట్టారు, మ్యారేజ్ అయిన కపుల్స్ మీద తీయండి మేడం అని. ఖచ్చితంగా తీస్తాను, ఆ వీడియో కూడా తీస్తాను, కెరియర్ పరంగా తీస్తాను. మీకు ఎలాంటి దాని మీద కావాలనుకుంటున్నారో తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు కదా, మీరు ఏం కోరుకుంటున్నారు. డైలీ వైజ్గా తీసేవి తీసి పెడుతున్నాను, అందుకే నాకు వ్యూస్ తక్కువ వస్తున్నట్టున్నాయి, కొంచెం ఆదరించండి. మీకు దేని మీద ఏ కంటెంట్ మీద కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా మాత్రం నా కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ రీడింగ్ ఇవ్వడానికే, మీకు రిజనేటెడ్ రిజనేట్ అయ్యేటట్టే ఇస్తాను, అవుతుందని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you thank you thank you so much.